వర్షాకాలం మొదలైతే చాలు సీతాఫలాల సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మా మామిడి తోట మధ్యలో ఉన్న సీతాఫలం చెట్టుకి ఈ సంవత్సరం చాలా కాయలే వచ్చాయి. మేము సరైన సమయంలో చూసుకోకపోవడం వల్ల చెట్టు మీద చాలా సీతాఫలాలు పండిపోయి పక్షులైతే తినేసాయి. నా అదృష్టం కొద్దీ నాకైతే ఈ రోజు చెట్టు మీద పండిన సీతాఫలం అయితే దొరికింది. ఈ సీతాఫలం అయితే హైబ్రిడ్ మొక్క, దాదాపు ఆరేడు సంవత్సరాలు అవుతుంది ఈ చెట్టునైతే నాటి. చెట్టు అయితే చిన్నదే కానీ కాయలైతే చాలా ఎక్కువగానే వచ్చాయి. సాధారణంగా చెట్టు మీద పండిన సీతాఫలాల్లో పురుగులు అయితే ఉంటాయి, కానీ ఈ పండు అయితే దూరగా ఉండడంతో చాలా బాగుంది. మా మనుజానులకి రామఫలాలన్నా సీతాఫలాలన్నా చాలా ఇష్టం. మా జానుపాప అయితే రెండేళ్ల వయసుకి సీతాఫలాన్ని చప్పరించి గింజనైతే ఉమ్మేస్తుంది. చెట్టు మీద పండిన ఈ సీతాఫలం టేస్ట్ అయితే చాలా స్వీట్ గా అయితే ఉంది. మేము సీతాఫలం చెట్టు నాటిన ప్లేస్ సరిగా లేకపోవడంతో చెట్టు నుంచి వచ్చే కాయలు మరీ అంత పెద్ద సైజులో అయితే రావట్లేదు. చెట్టు మీద అయితే చాలా కాయలు దూరగా అయితే తయారైపోయాయి. ఇలా దూరగా ఉన్న కాయలను తీసుకెళ్లి ఇంట్లో పెట్టేసామనుకోండి, జస్ట్ ఒక టూ డేస్ లోనే మనకు కంప్లీట్ గా మాగిపోతుంది. వేసవి కాలంలో రామఫలాలు వస్తాయి, వర్షాకాలంలో అయితే సీతాఫలాలు వస్తాయి. ఇంతకీ లక్ష్మణ ఫలాలు ఏ సీజన్ లో వస్తాయో మీకు ఎవరికైనా తెలుసా? ఇంతకీ చెప్పడం మర్చిపోయాను, సీజనల్ గా దొరికే ఈ సీతాఫలాలను తీసుకోవడం వల్ల ఎటువంటి గుండె సమస్యలు రావంట. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ ని ఫాలో చేసేసేయండి.